ఆంధ్రజ్యోతి, ఇది ఆంధ్రప్రదేశ్కు జ్యోతి, తెలంగాణకు చీకటి. టచ్ చేయలేవు నన్ను, నా పార్టీని టచ్ చేయడం నీ వల్ల కాదు. నీకంటే ఏమా హేమీలను ఎదుర్కొన్న చరిత్ర మాది. ఉడతా బెదిరింపులకు భయపడం, ముందు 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 చూద్దాం. కాంగ్రెస్ నేతలకు తెలివి లేదు, ప్రాజెక్టులపై అవగాహనే లేదు. అందుకే కేంద్రం గేమ్ స్టార్ట్ చేసి కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకుంది. తెలంగాణ ప్రయోజనాల కోసం కేసీఆర్ కేసీఆర్ ఎన్నడూ వెనక్కి పోడు. కృష్ణా జలాల్లో వాటపై పోరాటమే. పదమూడున నల్గొండలో భారీ సభ. దీనిని మరో ప్రజా ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం. కేసీఆర్ కృష్ణా జలాల పర్యా పరిరక్షణపై తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమీక్ష. కొత్త సీఎం అంటూ రేవంత్ పేరు ప్రస్తావించకుండానే కేసీఆర్ విమర్శలు. అంతే మరి, ఆయన స్ట్రాటజీ ఓ లెవెల్లో ఉంటుంది, కేసీఆర్ స్ట్రాటజీ వేరే లెవెల్లో ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క ఎన్నికల దగ్గర ఆయన లెక్క తప్పింది. సంవత్సరం ముందు నుండి చాలా మంది, నేను కూడా నాకు తెలిసిన ఎమ్మెల్యేలతోటి చాలా మందితోటి చెప్పిన, గ్రౌండ్ కొంత మీకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా తయారవుతుంది, అది కేవలం ఎమ్మెల్యేల వల్ల, రెండు కేసీఆర్ మాకు దగ్గర ఉంటలేడు అని ఈ మేధావులు, ఏది కుసంస్కారులు ఉన్నారు కదా, కేసీఆర్ లోపలికి రానియడు, కేసీఆర్ లోపలికి రాని, లోపలికి పోతే కేసీఆర్ మీరు ఒకటే దుప్పటి కప్పుకొని బందురా. ఇప్పుడు రేవంత్ రెడ్డితో రోజు అట్టనే ఒక దుప్పటి కప్పుకొని మంటాలా? డ్రామా అల్లిండు. అసలు మీకేం పని ఉంటుంది ముఖ్యమంత్రితో రోజు రోజేమని ఉంటుంది? కే ముఖ్యమంత్రికి ఎవరు అవసరం ఉంటే వాళ్ళు వాళ్ళకు ముఖ్యమంత్రి ఫోన్ చేసి రారి అని మాట్లాడతారు. ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నాక, మూడు అంచెల వ్యవస్థ ఉన్నాక కేసీఆర్ దగ్గరికి ఏం పని పడుతుంది? రేషన్ కార్డు కావాలంటే కేసీఆర్ దగ్గరికి పోవాలా? పింఛన్ కావాలంటే కేసీఆర్ దగ్గరికి పోవాలా? ఎవరి దగ్గరికి పోవాలి? పింఛన్ కావాలంటే ఎండిఓ దగ్గరికి పోవాలి, సర్పంచ్ దగ్గరికి పోవాలి, కార్య దగ్గర కార్యదర్శి దగ్గరికి పోవాలి. కార్యదర్శి దగ్గర జరగని కదా ఎమ్మెల్యే దగ్గరికి పోయేటి, సర్పంచ్ దగ్గర జరగని కదా ఎమ్మెల్యే దగ్గరికి పోయి. దేనికి కేసీఆర్ చూపించిన ప్రగతి భవన్లోకి రాణిస్తలేడు. ఇప్పుడు పోయి రోజు ప్రజాభవన్లో దుప్పటి కప్పుకొని పంటాను రేవంత్ రెడ్డితోటి. సిగ్గనిపించాలి. ఇంకా కేసీఆర్ని టచ్ చేసే టచ్ చేయలేరు అని ఆయన అంటాడు. నిజానికి టచ్ చేయలేరు. తెలంగాణ కోసం మాత్రం కేసీఆర్ నిక్కచ్చుకుంటాడు. తెలంగాణ విషయంలో వంద శాతం కేసీఆర్ నిక్కచ్చుకుంటాడు. ఇక ఏమా హేమీలను చూసినామని అంటాడు. అవును, ఎన్టీ రామారావు నుండి చూసిండు కేసీఆర్. ఎన్టీ రామారావు నుండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుండి, రాజశేఖర్ రెడ్డి లాంటి ఒక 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 మొండి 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 ముఖ్యమంత్రిని, కుట్రదారులు లాంటి ఒక చంద్రబాబు నాయుడిని, నలికుట్లం లాంటి ఒక కిరణ్ కుమార్ రెడ్డిని, కురవుద్రుడైన ఒక రోశయ్యని, ఇంతమందిని తట్టుకున్నాడు. మీ మిమ్మల్ని తట్టుకోవడం లెక్క ఒక ఈక ఒక తోక. మీరు మిమ్మల్ని తట్టుకోవడం కేసీఆర్ లెక్కే కాదు అసలు. మీరు మీరు కేసీఆర్కి దేని దేని కింద ఎక్కడికి వస్తారు? ఆయన కాలి గోటికి కూడా ఎక్కర్రారు. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా, ఎన్ని కథలు పడ్డా, ఎన్ని కేసీఆర్ విమర్శించినా తెలంగాణ సాధించింది కేసీఆర్, తెలంగాణ కోసం కొట్లాడింది కేసీఆర్. అదొక్కటి అందరికీ తెలుసు. మూలకు పడుకున్న ముసలావ్వకు తెలుసు, ఇప్పుడిప్పుడే నడుస్తున్న పోరగాళ్ళకు కూడా తెలుసు. ఇక కార్గేను కలిసిండ్లు, ఖార్గే కాళ్ళ మీద పడ్డారు. ఇక గిది గిది మన పేపర్ ఆనే, ఈడ ఈడ చంద్రబాబు నాయుడు వార్తేనే, ఈడొగని వార్తేనే, దేనికి అక్కడికి వచ్చే పేపర్ అది? దీని మీద దీని మీద కాండ్రికించి ఉంచాలి. దీన్ని ఆంధ్రజ్యోతి పేపర్ని కాండ్రికిచ్చి ఉంచాలి. కాండ్రికిచ్చి అంటే తెలుసుగా, థూ అని ఉంచుతారు, అట్టు ఉంచాలి దీని మీద. ఇది పేపరా? ఇది ఈ పేపర్లా? గీ పేపర్లా ఏమన్నా ఉన్నాయా? జర చూద్దాం ఆగురి. ఈ పేపర్లు ఈ పేపర్లు మన పేపర్లు కాదు, ఇంకా కొత్త పేపర్లు తీసుకొచ్చుకోవాలి మనము. కొత్త పేపర్లు తీసుకొచ్చుకొని కొత్త పేపర్ల ద్వారానే మన తెలంగాణ చరిత్రను, తెలంగాణకు సంబంధించిన అస్తి అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఇక ప్రజలారా మరొకసారి చెప్తున్నాం, రెండు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రెండు నెలల్లో తెలంగాణలో ఇంకా అనేక పరిణామాలు చోటు చేసుకోబోతాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ఎంపీలను కొనే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి, దాన్ని పసిగట్టండి. తెలంగాణ మొత్తం నిర్వీర్యం చేయడానికే చంద్రబాబు నాయుడు శిష్యుడుగా రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇప్పుడు ఇంకేం జరుగుతుందంటే సాయంత్రం ఒక లైవ్ పెడతా నేను. Modi direction, Revanth Reddy action. Modi ఏ స్ట్రాటజీ అయితే ఫాలో అవుతుండో, BJP ఏ స్ట్రాటజీ అయితే ఫాలో అవుతుందో, రేవంత్ రెడ్డి అదే స్ట్రాటజీని ఇక్కడ కొనసాగిస్తూ తెలంగాణలో కొందరి మైండ్లను కబ్జా చేసే పని చేస్తాడు. అక్కడ మోడీ ఏదైతే ఒక రకమైన విధానంతో ఎప్పటికప్పుడు ప్రజలను మధ్యలో పెట్టే ప్రయత్నం చేస్తుండో, రేవంత్ రెడ్డి మొన్న మోడీ దగ్గరికి పోయినాక కే కేసీఆర్ని ఎట్లా ఎదుర్కోవాలి, కేసీఆర్ మీద ఎట్లా నిందలేయాలనేది ఒక స్ట్రాటజీ ఇచ్చి పంపిండు. గదే స్ట్రాటజీ ఇక్కడ అప్లై చేస్తాను. ఆ స్ట్రాటజీ ఏంటిది అనేది సాయంత్రం లైవ్లో చెప్తా. మరొకసారి మా ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నా, మా నెంబర్ వచ్చేసి nine seven zero four six four two nine six one. దయచేసి మా ప్రజలంతా తలొక్క రూపాయి వేసి మా ఆఫీస్కి సహకరించాలని కోరుకుంటూ ఇది ఇవాళ.